జగన్మోహన్ రెడ్డి గారిపై ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులపై నిన్న సుప్రీంకోర్టులో ఒక వాదన జరిగింది. అదే మన రఘురామకృష్ణరాజు గారు ఒక పిటిషన్ వేయటం జరిగింది కదా గతంలో. జగన్మోహన్ రెడ్డి గారిపై ఉన్నటువంటి అక్రమాస్తుల కేసుల్లో ఎందుకు జాప్యం జరుగుతుంది, దానిపై త్వరితగతిన తీర్పులు చెప్పండి అని చెప్పి ఆయన ఒక పిటిషన్ వేయటం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయమని చెప్పి ఆ పిటిషన్లో ఆయన కోరటం జరిగింది గతంలో. దాని మీద నిన్న చర్చలు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి గారిపై ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులు గత 14 సంవత్సరాల నుంచి వాయిదాల మీద వాయిదాలు పడుతూనే ఉన్నాయి. ఆఖరికి కార్తీక దీపం సీరియల్లో అన్న ఒక ఎండింగ్ దొరికింది. మన జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల్లో ఒక ఎండింగ్ దొరుకుతలేదు. అసలు తప్పు ఎవరిదే అన్న ఒక ఎండింగ్ మాత్రం దొరకట్లేదు. దేశంలో ఏ రాజకీయ నాయకుడిపై లేనన్ని కేసులు జగన్మోహన్ రెడ్డి గారిపై ఉన్నాయి. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ప్రజలకు సేవ చేసుకోవాలి కాబట్టి కుదరదు అని చెప్పి కోర్టు వారిని కోరడం జరిగింది. అప్పుడు వాళ్ళు కూడా వెసులుబాటు ఇచ్చారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా కూడా లేరు, అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడిగా కూడా లేరు. కానీ ఇప్పుడు కూడా కోర్టులకి హాజరు కావట్లేదు. తాను ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పి కోర్టులో నిరూపించుకోవడానికి ఆయన అసలు కోర్టులకే వెళ్ళట్లేదు. అసలు చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని వీళ్ళు ఎంత తెలివిగా ఉపయోగించుకుంటున్నారో తెలుసా? ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి గారిపై ఉన్నటువంటి అక్రమాస్తుల కేసుల్లో ఒక దాని మీద కూడా విచారణ పూర్తిగా జరగలేదు. ఎందుకో తెలుసా? వీళ్ళు ఏదైతే అక్రమాస్తుల కేసులు ఉన్నాయో దాంట్లో ఎప్పుడు పిటిషన్ వచ్చినా డిశ్చార్జ్ పిటిషన్ వేయటం జరుగుతుంది. దాని మీద డిశ్చార్జ్ పిటిషన్ అయితే ఏమవుతుందంటే అక్రమాస్తుల కేసులో ఉన్నటువంటి వారి పేర్లు ఓ 10 మంది పేర్లు ఉన్నాయనుకో, ఆ 10 మంది పేర్లో ఒకళ్ళు వచ్చి డిశ్చార్జ్ పిటిషన్ వేస్తాడు. ఏమని చెప్పి, నాకు అసలు ఈ కేసులకి దీనికి సంబంధం లేదు, అనవసరంగా నా పేరు చేర్చారు, నా పేరుని ఇందులోంచి తొలగించేయండి అని చెప్పి ఒక పిటిషన్ వేస్తాడు. కోర్టు వారు ముందు ఏం చేస్తారు, ఈ డిశ్చార్జ్ పిటిషన్ వాదించి అసలు ఈయనకి సంబంధం ఉందా లేదా అన్నది వాదించి ఆ తర్వాత అసలైన కేసుకి వెళ్ళాల్సి వస్తుంది. ఈ లోపల ఈ డిశ్చార్జ్ పిటిషన్ వాయిదాల మీద వాయిదాలు పడి ఒక 8 నెలల్లో 9 నెలల్లో గడుస్తుంది. ఆ తర్వాత అది కొట్టేసింది అనుకో కోర్టు, ఆ డిశ్చార్జ్ పిటిషన్ కొట్టేసి నీ పేరు ఉండాలి అని చెప్పి తీర్పిచ్చింది అనుకో, మళ్ళీ అదే కేసులో ఉన్నటువంటి ఇంకొక వ్యక్తి డిశ్చార్జ్ పిటిషన్ వేయడం జరుగుతుంది. దాని మీద వాదోపవాదాలు జరుగుతాయి, దాన్ని కూడా కొట్టేయటం ఇంకోటో ఇంకోటో జరుగుతుంది. ఆ లోపల ఇంకో 6 నెలల్లో 7 నెలల్లో గడుస్తుంది. ఇలాగా 14 సంవత్సరాల వరకు గడిపేశారు. ఒకవేళ డిశ్చార్జ్ పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టేసింది అనుకో, హైకోర్టుకి వెళ్తారు, అక్కడ కూడా వాదోపవాదనాలు ఇలా జరుగుతూనే ఉంటాయి కంటిన్యూస్గా. అసలు పూర్తిగా అసలు ఏం జరిగింది, తప్పు ఏం జరిగింది, అసలు అక్రమాస్తుల విషయంలో తప్పులు జరిగాయా లేదా అన్న దాని మీద విచారణకి వెళ్ళే స్థితికి తీసుకెళ్ళకుండా ఆపేస్తున్నారు ఈ డిశ్చార్జ్ పిటిషన్ వేసి. అంత గొప్ప మేధావి మన జగన్మోహన్ రెడ్డి. ఈ కేసులో 70 మంది ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఆ 70 మంది డిశ్చార్జ్ పిటిషన్లు వేసారంట. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారిపై ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులో ఎటువంటి పురోగతి కనిపించట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఇప్పుడు నేను నిజాయితీ పనిని నిజాయితీగా రాజకీయం చేస్తాననే వ్యక్తి కోర్టులకి హాజరయ్యి నిజాయితీగా నేను తప్పు చేయలేదు అన్న దాన్ని ఎందుకు నిరూపించుకోలేకపోతున్నారు? అసలు ఈ డిశ్చార్జ్ పిటిషన్ వేయటం ఏంటి?
కోర్టు హాజరు కామని చెప్పి కోరుతూ ఉంటే కోర్టులకు హాజరు కాకపోవటం ఏంటి? అసలు కోర్టుని గౌరవించకపోవటం ఏంటి? ఇదేనా నిజాయితీతనం అంటే జగన్మోహన్ రెడ్డి గారిది? రఘురామకృష్ణరాజు గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల విషయంలో వేసినటువంటి పిటిషన్ నిన్న ఎప్పుడో విచారణకు వచ్చింది. దాని మీద హైకోర్టులో ఉన్నటువంటి న్యాయమూర్తులు అసలు ఈ అక్రమాస్తుల కేసుల విషయంలో ఎక్కడెక్కడ పిటిషన్లు దాఖలు చేయబడ్డాయి, అవన్నీ ఒక టేబుల్ ఫార్మేట్లో తీసుకొచ్చి మా ముందు పెట్టండి 2 వారాల్లో అని చెప్పి కోరటం జరిగింది. మరి ఇంకేం జరుగుతుందో చూడాలి ఈ కేసుల విషయంలో. నాకైతే ఎటువంటి నమ్మకం లేదు ఈ కేసుల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారా లేదా చేయలేదా అన్న విషయం తేలుతుందా అని చెప్పి.